అందరికీ నమస్కారం. ఇంతకుముందు తరగతిలో 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకం తెలుగు పరిమళం నుండి 5వ పాఠం జలియన్ వాలాబాగ్ పాఠాన్ని కొంతవరకు చెప్పుకున్నాము కదా. అందులో చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ ఖండకావ్యం, నేపథ్యం 1, 2, 3 పద్యాల వరకు చెప్పుకున్నాం. ఈరోజు తరగతిలో 4వ పద్యం నుండి చెప్పుకుందాం. ఈరోజు తరగతి దేశభక్తి గేయంతో ప్రారంభించుకుందాం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందిన జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారలు నొత్తుకొని, నెత్తుటి దారలు నొత్తుకొని, ఉరుకొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం ఆ పోరాడిన కాలం ఓ, కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యమునలదుకొని, వీరుల శౌర్యమునలదుకొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, గర్జించిన గలమందుకొని, పోరాట బలం ఆ స్వాతంత్ర్య ఫలం ఓ, మరి మరి ఒక పరితలచుకొని మృత వీరులనదనిడి కొలచుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మిగిలిన గేయాన్ని తరువాత తరగతిలో పాడుకుందాం. మన పాఠ్యపుస్తకంలో 4వ పద్యం చూడండి. యూరపు దేశమట్టిటులనోగగా శౌర్య పరాక్రమంబులన్ భారత వీరకోటి రణపాండితి వైరులన్ జీల్చి రక్తసిక్తారుణమూర్తులై నిజ జయధ్వజముల్ నెలకొల్పినప్పుడీ దారుణమెచ్చెన్ దద్రుధిరదారలు భోరుణ బొర్లి పరగన్. యూరపు దేశమట్టిటులనోగగా శౌర్య పరాక్రమంబులన్ భారత వీరకోటి రణపాండిత వైరులంజీల్చి రక్తసిక్తారుణమూర్తులై నిజ జయధ్వజముల్ నెలకొల్పినప్పుడే దారుణమెచ్చెన్ దద్రుధిరధారలు భోరుణన్ బొర్లి పారగన్. దద్రుధిరధారలు భోరుణన్ బొర్లి పారగన్. ప్రతిపదార్థం భారత, భారత అంటే భారత, వీర, వీర అంటే వీరుల, కోటి, కోటి అంటే సమూహం, రణ, రణ అంటే యుద్ధ, పాండితి, పాండితి అంటే పటుత్వంతో అంటే నైపుణ్యంతో, యూరపు దేశము, యూరపు దేశము అంటే ఐరోపా ఖండానికి చెందినటువంటి ఇంగ్లాండు దేశం. అట్టుటిలన్, అట్టుటిలన్ అంటే అటు ప్లస్ ఇటులన్ అంటే అటు ఇటు. ఓగగా, ఓగగా, ఓగగా అంటే ఊగిపోయేటట్లుగా. శౌర్య పరాక్రమంబులన్, శౌర్య పరాక్రమంబులన్ అంటే శౌర్య పరాక్రమాలతో. వైరులన్, వైరులన్ అంటే శత్రువులైన ఆంగ్లేయులను. చీల్చి, చీల్చి అంటే చంపి. రక్త, రక్తంతో. సిక్త, సిక్త అంటే తడిచిన, సిక్త అంటే తడిసిన. అరుణమూర్తులై, అరుణమూర్తులు ప్లస్ I అంటే ఎర్రని రూపం ధరించిన వారై. నిజ, నిజ అంటే స్వతంత్రత. జయధ్వజముల్, జయధ్వజముల్ అంటే జయ పతాకలను నెలకొల్పినప్పుడు, నెలకొల్పిన ప్లస్ అప్పుడు అంటే ప్రతిష్ఠించినప్పుడు. ఈ దారుణమెచ్చన్, ఈ దారుణమెచ్చన్ అంటే ఈ దారుణం ముగిస్తుంది. తత్, తత్ అంటే ఆ జలియన్ వాలాబాగ్లో ప్రాణాలు పోగొట్టుకున్న వారి, తత్ అంటే ఆ జలియన్ వాలాబాగ్లో ప్రాణాలు పోగొట్టుకున్న వారి రుధిర, రుధిర అంటే రక్తపు, ధారలు, ధారలు అంటే ప్రవాహం, భోరుణన్, భోరుణన్ అంటే వేగంగా, పొర్లిపారగన్, పొర్లిపారగన్ అంటే పొర్లి ప్రవహిస్తుంది. భావం చూడండి. భారతీయ వీరుల భయంకర పోరుతో యూరప్ దేశం అయినటువంటి ఇంగ్లాండు కంపించిపోయింది, అంటే ఊగిపోయింది. ఆ యుద్ధంలో భారతీయ వీరులు తమ యుద్ధ నైపుణ్యంతో, శౌర్య పరాక్రమాలతో శత్రువులైన ఆంగ్లేయులను చీల్చి చెండాడుతున్నారు. మన వీరులు రక్తంతో తడిసిన ఎర్రని రూపం కలవారై స్వతంత్ర జయ పతాకాన్ని ఎగురవేసినప్పుడే ఆంగ్లేయుల దారుణాలు ముగుస్తాయి. ఆ జలియన్ వాలాబాగ్ దురదృష్టకర సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన ప్రాణాలతో పోరాడుతున్న వారి రక్తధారలు ఉవ్వెత్తున వేగంగా పొర్లి ప్రవహిస్తున్నాయి. స్వతంత్ర విజయ పతాకం స్థాపించినప్పుడే వారి రుధిరధారలు శాంతిస్తాయని కవి భావన. ఐదవ పద్యం చూడండి. ఇది పువ్వు గుర్తుగల పద్యం. ప్రతి ఒక్కరూ కూడా కంఠస్థం చేయాల్సిన పద్యం. ప్రళయ పయోదముల్ గురియు భంగి ఫరంగి పెరంగి గుండ్ల గుండెలదర దేహ పంజరముడెల్లగా జల్లెడరీతి మార్చినన్ సొలసియు నిన్సురస్సురని సృక్కుడు చిక్కడు వరి చేతికిన్ బలవదరి ప్రభంజనుడు భారత వీరుడు మాటలేటికిన్. ఈ పద్యం విడదీసి చదువుతాను చూడండి. ప్రళయ పయోదముల్ గురియు భంగి పరంగి పెరంగి గుండ్ల గుండెలదర, గుండెలు ప్లస్ అదర, దేహ పంజరము డెల్లగా జల్లెడ రీతి మార్చినన్ సొలసియున్ ఇస్సురస్సురని సృక్కడు చిక్కడు వరి చేతికిన్ బలవదరి ప్రభంజనుడు, బలవత్ ప్లస్ అరి ప్రభంజనుడు. బలవత్ ప్లస్ అరి ప్రభంజనుడు. భారత వీరుడు మాటలు ఎటికిన్. ప్రతిపదార్థం చూడండి. ప్రతిపదార్థం ఎప్పుడూ కూడా నామవాచకం కానీ సంబోధనతో కానీ ప్రారంభమై క్రియాపదంతో ముగించాలి. ఇది ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది, ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. భారత వీరుడు, భారత వీరుడు అంటే భారతీయ వీరుడు. ప్రళయ, ప్రళయ అంటే ప్రళయకాల. పయోధముల్, పయోధముల్ అంటే మేఘములు, అంబుదములు, జలదములు అని కూడా అంటారు. పయోధముల్ మేఘములు. కొరియు, కొరియు అంటే కురిసే. భంగి, భంగి అంటే విధంగా. ఫరంగి, ఫరంగి, ఫరంగి అంటే ఆంగ్లేయుల. పెరంగి గుండ్ల, పెరంగి గుండ్ల అంటే పెరంగి గుండ్లకు. గుండెల ధర, గుండెలు ప్లస్ అదర అంటే గుండెలు అదురుతుండగా. గుండెల ధర అంటే గుండెలు అదురుతుండగా. దేహ పంజరము, దేహ పంజరము అంటే అస్థి పంజరంలా మారిన శరీరం. దేహ పంజరము, దేహ పంజరము అంటే అస్థి పంజరంలా మారిన శరీరం. డెల్లగా, డెల్లగా అంటే కృషించి, కృషించి. జల్లెడ రీతి, జల్లెడ రీతి అంటే చిల్లులు పడిన జల్లెడలాగా. జల్లెడ రీతి అంటే చిల్లులు పడిన జల్లెడలాగా. మార్చినన్, మార్చినన్ అంటే మారుతున్నప్పటికీ. సొలసియున్, సొలసియున్ అంటే అలసిపోయి. ఇసురస్సురని, ఇస్సురస్సురని అంటే నీరసించి నిట్టూర్పులతో. ఇసురస్సురని అంటే నీరసించి నిట్టూర్పులతో. స్రొక్కడు, స్రొక్కడు అంటే బాధపడడు. వైరి చేతికిన్, వైరి చేతికిన్ అంటే శత్రువు చేతికి. వైరి చేతికిన్ అంటే శత్రువు చేతికి. చిక్కడు, చిక్కడు అంటే దొరకడు. బలవత్, బలవత్ అంటే బలిష్టమైన. అరి, అరి అంటే శత్రు.
ప్రభంజనుడు,
ప్రభంజనుడు అంటే భయంకరుడు. మాటలేటికిన్, మాటలు ప్లస్ ఏటికిన్ అంటే అనవసరమైన మాటలు ఎందుకు? భావం చూడండి. ప్రళయ కాలంలో గర్జించి వర్షించే మేఘల్లా ఆంగ్లేయులు భారతీయ సమూహంపై తుపాకీ గుండ్ల వాన కురిపిస్తున్నారు. శ్వేతజాతి వాడి పెరంగి గుండ్ల శబ్దాలకు అక్కడి వారి గుండెలదరిపోతున్నాయి. తుపాకీ కాల్పులకు కొన్ని దేహాలు నేల కొరిగాయి. ఇంతటి ఘోర యుద్ధంలో కూడా భారతీయుడు ఎక్కడా అలసిపోలేదు. శత్రువుల చేతికి చిక్కినా దాసోహమనలేదు. శత్రువుపై భారత వీరుడు విజృంభించాడు. అట్టి భారత వీరుని పరాక్రమం గురించి ఏమని చెప్పగలం? అంటే భారత వీరుడు ప్రాణాలకు తెగించి పోరాడాడని భావం. ఆరవ పద్యం చూడండి. ఆహారం మునకంగలార్పడు రణ వ్యాపార పరాయణుండై హరియక్షమురీతి వైరిగజ కుంభానికముల్ చీల్చి సందేహం మందక యాత్మరక్తములికించెన్ భారతీ సైనికుండా. ఆంగ్ల కిరీట రక్షణ సముద్యద్భక్తి సంయుక్తుడై. పద్యం విడదీసి చదువుతాను చూడండి. ఆహారమునకు అంగలార్పడు రణ వ్యాపార పరాయణుండై హర్యక్షము, హరి ప్లస్ అక్షము, హర్యక్షము రీతి వైరిగజ కుంభానికముల్ చీల్చి సందేహం అందక, సందేహంబు ప్లస్ అందక ఆత్మరక్తము ఒలికించెన్ భారతీ సైనికుండా. ఆంగ్ల కిరీట రక్షణ సముద్యద్భక్తి సంయుక్తుడై, సమ ప్లస్ ఉద్యత్ భక్తి సంయుక్తుడై. ప్రతిపదార్థం చూడండి. ఆహా ఆహా భారతీ సైనికుండు, భారతీ సైనికుండు అంటే భారతీయ సైనికుడు. ఆహారమునకు, ఆహారమునకు అంటే అన్నం కోసం. అంగలార్పడు, అంగలార్పడు అంటే బాధపడడు, అంటే దేహి అనడు. రణ యుద్ధం అనే. వ్యాపార, వ్యాపార అంటే వృత్తిలో పనిలో. పరాయణుండై పారాయణుండు ప్లస్ I అంటే పారాయణుండై అంటే నిమగ్నుడై. హర్యక్షము, హరి ప్లస్ అక్షము, హర్యక్షము అంటే సింహము. రీతి, రీతి అంటే వలె. వైరి అంటే శత్రు. గజ ఏనుగుల. కుంభానేకముల్, కుంభానేకముల్ అంటే కుంభస్థలాలను, ఏనుగుల కుంభస్థలాలను. చీల్చి, చీల్చి అంటే చీల్చి. సందేహం వందక, సందేహం వందక, సందేహంబు ప్లస్ అందక. సందేహం అందక అంటే ఏ అనుమానం లేక. ఆత్మరక్తము, ఆత్మరక్తము అంటే రక్తాన్ని అంటే ప్రాణాలను. ఒలికించెన్, ఒలికించెన్ అంటే అర్పించాడు. ఆంగ్ల, ఆంగ్ల అంటే ఆంగ్లేయుల. కిరీట రక్షణ, కిరీట రక్షణ అంటే ప్రభుత్వ రక్షణ. సముద్యద్భక్తి సంయుక్తుడై, సమా ప్లస్ ఉద్యత్ అంటే, సమా ప్లస్ ఉద్యత్ అంటే మిక్కిలి, భక్తి అంటే భక్తితో, సంయుక్తుడై, సంయుక్తుడై అంటే కూడినవాడై. భావం చూడండి. ఆహా, భారతీయ సైనికుడు ఆహారం కోసం దేహి అనడు. యుద్ధమనే పనిలో పూర్తిగా మునిగాడు. యుద్ధంలో సింహంలా శత్రువులనే ఏనుగుల గుంపు కుంభస్థలాలను చీల్చి సంహరించాడు. ఎటువంటి సంకోచం లేకుండా తన ప్రాణాలను సైతం అర్పించాడు. ప్రభుత్వ రక్షణ కోసం చేస్తున్న వృత్తి పట్ల మిక్కిలి భక్తి ప్రదర్శించాడు. అంటే ఆంగ్లేయుల మాయ మాటలు నమ్మిన మన నాయకులు మొదటి ప్రపంచ యుద్ధంలో వారికి సహాయం చేశారు. ఆ పరిస్థితులలో ఆంగ్ల ప్రభుత్వ రక్షణ కోసం భారతీయ సైనికులు తమ వృత్తి ధర్మాన్ని నిర్వహించారు. దాదాపు 13 లక్షల మంది భారతీయ సైనికులు శక్తి వంచన లేకుండా ఆంగ్లేయులకు సహాయం చేశారు. తమ ప్రాణాలను కూడా త్యాగం చేశారు. ఏడవ పద్యం చూడండి. శేషపద్యం. ఒకచోట నీహార నికరంపురాలపై బవలించు రణమురే బవలు సలపి ఉన్న చోదినియున్న యుదకముల్ద్రావి జీవించుచు బోరును వినిర్జించుచుండు ఆసవపాన దుర్వ్యసన సంసక్తుడై గతిమాలి వైరి వంకలకు జనడు అగ్నిగోళములకు నాహుతియగుగాని వెన్నిచ్చి పారడే వేలగాని అట్టి శౌర్యంబు వెచ్చించి ఆవహమున విజయమార్జించి వచ్చిన వీరవరులు భారతీయులు వటి సేవకులటంచున్ జప్పనోరాడనే విదేశీయులారా. ఒకచోట నిహార నికరంపురాలపై బవలించు రణమురే బవలు సలపి ఉన్నచోదినియున్న ఎదుకముల్ద్రావి జీవించు బోరున వినిర్జించుచుండు అవసాన దుర్వ్యసన సంసక్తుడై గతిమాలి వైరి వంకలకు జనడు అగ్నిగోళములకు నాహుతియగుగాని వెన్నిచ్చి పారడే వేలగాని అట్టి శౌర్యంబు వెచ్చించి ఆవహమున విజయమార్జించి వచ్చిన వీరవరులు భారతీయులు వట్టి సేవకులటంచు జపనొరాడనే విదేశీయులారా. ప్రతిపదార్థం విదేశీయులారా. విదేశీయులారా అంటే ఓ విదేశీయులారా. భారతీయులు, భారతీయులు అంటే భారత ప్రజలు. వటి సేవకులు, వటి సేవకులు అంటే కేవలం మాకు సేవకులు. అటంచున్, అటంచున్ అంటే అని, చెప్ప చెప్పడానికి, నోరాడనే, నోరు ప్లస్ ఆడనే అంటే మీకు నోరు ఎలా వస్తుంది. ఒకచోట, ఒకచోట అంటే ఒక్కోసారి. భారతీయ సైనికుడు రణము, రణము అంటే యుద్ధము. సలిపి, సలిపి అంటే చేసి. నిహార నికరంబు, నిహార నికరంబు అంటే మంచు కప్పిన. రాళ్ళపైన్, రాళ్ళపైన్ అంటే రాళ్లపైన. రేబవలు, రేబవలు అంటే రాత్రింబవళ్ళు. పవలించి, పవలించి అంటే పడుకుని. ఉన్నచోందిని, ఉన్నచోన్ ప్లస్ తిని, ఉన్నది తిని అంటే దొరికినది తిని. ఉన్న ఉదకముల్, ఉన్న ఉదకముల్ అంటే దొరికిన నీటిని. త్రావి, త్రాగి. జీవించున్, జీవించున్ అంటే బతుకుతాడు. పోరును, పోరును అంటే యుద్ధములో. వినిర్జించుచుండు, వినిర్జించుచు ప్లస్ ఉండు అంటే గెలుస్తాడు. ఆసవపాన, ఆసవపాన అంటే మత్తు పానీయాలకు. దుర్వ్యసన, దు ప్లస్ వ్యసన, దు ప్లస్ వ్యసన అంటే చెడు అలవాట్ల పట్ల. సంసక్తుడై, సంసక్తుడై అంటే ఆసక్తి కలవాడై. గతిమాలి, గతిమాలి అంటే దారి తప్పి. వైరి, వైరి అంటే శత్రువుల. వంకలకున్, వంకలకున్ అంటే వైపుకు, చనడు చనడు అంటే వెళ్ళడు. అగ్నిగోళములకున్, అగ్నిగోళములకున్ అంటే అగ్నిగోళాలకు. ఆహుతగున్, ఆహుతి ప్లస్ అగున్ అంటే ఆహుతైనా అవుతాడేమో. కానీ కానీ ఏ వేళన్ కానీ ఏ సమయంలోనైనా. వెన్ను ఇచ్చి, వెన్ను ఇచ్చి అంటే వెన్ను చూపి అంటే పిరికివాడి వలె. పారడు, పారడు అంటే పారిపోడు. అతి శౌర్యంబు, అతి శౌర్యంబు అంటే అటువంటి పరాక్రమం. వెచ్చించి, వెచ్చించి అంటే కలిగి ప్రదర్శించి. ఆవహమున, ఆవహమున అంటే యుద్ధములో. విజయము, విజయము అంటే విజయాన్ని. ఆర్జించి, ఆర్జించి అంటే సాధించి సంపాదించి. వచ్చిన, వచ్చిన వీరవరులు, వీరులు భారతీయులు. వీరవరులు అంటే వీరులు భారతీయులు. ఈ పద్యంలో కవి భారత వీరుని అకుంఠిత దీక్షను, పరాక్రమాన్ని, అతని వ్యక్తిత్వాన్ని చక్కగా వర్ణించాడు. భావం చూడండి. ఓ విదేశీయులారా, భారతీయులు కేవలం మాకు సేవకులు అని చెప్పడానికి మీకు నోరెలా వస్తుంది? యుద్ధ సమయంలో ఒక్కోసారి రాత్రింబవళ్ళు మంచు రాళ్లపై నిద్రిస్తాడు. ఉంటే ఆహారం తీసుకుంటాడు, లేకుంటే నీళ్లు తాగి జీవిస్తాడు. మత్తు పానీయాల కోసం గతిమాలి శత్రువుల వైపుకు వెళ్ళడు. అవసరమైతే అగ్నిగోళాలకు ఆహుతైనా అవుతాడేమో గాని యుద్ధంలో వెనుతిరిగి పారిపోడు. అలాంటి పరాక్రమం కలిగి యుద్ధంలో విజయాన్ని సాధించి వచ్చిన వీరులు భారతీయులు. మిగిలిన పాఠం తరువాత తరగతిలో చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.